ఈరోజు నిన్న జరిగిన మహబూబ్నగర్లో రేవంత్ రెడ్డి గారి మీటింగ్ గురించి ఈరోజు మీడియా మిత్రులందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఒక సంవత్సరం పూర్తయింది, కానీ ఏ ఒక్క ప్రాజెక్టు కానీ సందర్శించలేదు, ఏ ప్రాజెక్టు కూడా ఒక రూపాయి పనిచేయలేదు. కానీ గత పది సంవత్సరాల నుంచి పాలమూరు బిడ్డలంతా వలసపోయినారు, బొంబాయి పోయినారు, బెంగళూరు పోయినారని చెప్పినాడు నిన్న. అరే పద్నాలుగు కంటే ముందర కాంగ్రెస్ గవర్నమెంటే ఉండే కదా పది సంవత్సరాలు, అప్పుడు పోయినారా ఇప్పుడు పోయినారని నేను ప్రశ్నిస్తున్నా రేవంత్ రెడ్డిని. పద్నాలుగు కన్నా ముందర ఈ తెలంగాణ ప్రభుత్వం రాక ముందర కర్ణాటకకు మన తెలంగాణ వాళ్ళు పోయలేరా, బొంబాయికి పోయలేరా? పద్నాలుగు నుంచి పదహైదు వరకు ఎంత అభివృద్ధి జరిగిందో, మళ్ళీ ప పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు ఎంత అభివృద్ధి జరిగిందో నువ్వు నిన్న మీటింగ్ చెప్తుంటే కింద ఉన్న రైతులందరూ కూడా ఈ వీడు ఎంత అబద్ధాలు చెప్తున్నాడు, ఇంత ఇలాంటి ముఖ్యమంత్రి ఏడ చూడలేదు అని చర్చించుకోవడం జరిగింది. ఎందుకంటే ఏ ఒక్క ప్రభుత్వం ఏ ఒక్క ప్రాజెక్టునైనా నువ్వు ఏమన్నా జియో ఇచ్చినావా? నీ కొడంగల్కి ఇస్తే కూడా అది కూడా నీకు మధ్యలో ఆపేసినారు. నువ్వు ఏమన్నా హామీ ఇవ్వాలంటే పక్కనున్న నీ మంత్రులు నడతావు. నువ్వు ముఖ్యమంత్రి, మంత్రి కింద ఉన్న మనిషివే. నువ్వు ముఖ్యమంత్రి అయితే నిధులు ఇవ్వాలని భట్టి గారు నీకు సప్పట్లు కొట్టండి, ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి సప్పట్లు కొట్టండి, కోమటిరెడ్డి కొట్టండి అంటే నువ్వే ముఖ్యమంత్రి? వాళ్ళని అడిగి నువ్వు చేస్తే నువ్వెట్లా ముఖ్యమంత్రి అవుతావు? అదే కేసీఆర్ ఉండగా ఒక్క జీవో ఇష్యూ చేస్తే ఈరోజు నెట్టంపాడు కానీ, ఇది తుమ్మిల కానీ, తుమ్మిల ప్రాజెక్టు కానీ, గట్టెత్తిపోతలు కానీ ఈరోజు ఒక కేసీఆర్ ప్రభుత్వంలో మనం నిర్మించుకోవడం జరుగుతుంది. గట్టెత్తిపోతల పనులు కూడా జరుగుతున్నాయంటే ఒక కేసీఆర్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇంతవరకు కూడా నువ్వు ప్రభుత్వంలో మన ఇద్దరు మంత్రులు వచ్చి చూసిపోయినారు, ఏమన్నా ఒక రూపాయి వెలగబెట్టినారా? ఏమన్నా జీవో ఇచ్చినారా? నువ్వు ఏ విధంగా అంటున్నావు కేసీఆర్ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదని? నీ ప్రభుత్వం సంవత్సరం అయింది, ఏ ఒక్క అభివృద్ధి చూపి. ఈ రోజు గద్వాల్ నడిగడ్డ విషయానికి వస్తే నువ్వు ఏ ఏనాడైనా ఒక టెండర్ పిలిచినావా? ఈ రోజు సంవత్సరం అవుతుంది, ఒక రోడ్డు విషయంలో అనుకో, రోడ్ల విషయంలో అనుకో, ఆర్ఎన్బి అనుకో, బిఆర్ అనుకో, ఒక గంప కంకరేయలే, ఒక గంప మట్టేయలే. అలాంటి ముఖ్యమంత్రి నువ్వు మా కేసీఆర్ గారిని విమర్శించే స్థాయి నీకు లేదు, ఎప్పుడు కూడా రాదని కూడా నేను అనుకుంటున్నా. నీ కుర్చీ కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే నువ్వు ఇక్కడ మంత్రులకు మా రైతులతోని జై జై అనిపిస్తున్నావు. అంటే నువ్వు వాళ్ళకి జై అనిపించడానికి వచ్చినావా మహబూబ్నగర్ మీటింగ్కి? నువ్వు ఈ రోజు అలాంటి ముఖ్యమంత్రివి, నువ్వు ఏం అభివృద్ధి చేస్తావు? నువ్వు వాళ్ళని అడిగి చేసే ముఖ్యమంత్రివి, నువ్వు ఒక నువ్వు ధైర్యంగా చేసే జీవోలు ఇచ్చే ముఖ్యమంత్రి కాదని మేము ఘంటాపథంగా చెప్తున్నాం. నువ్వు ఒక ప్రాజెక్ట్ అంటే ఏ ఏ అభివృద్ధికి వస్తే ఆ శాఖ మంత్రికి నువ్వు జై కొట్టాలంటే ఏంది నువ్వు ముఖ్యమంత్రి స్థాయి అనేది? ఎందుకో ఎందుకంటే నీ కుర్చీ ఆడకు గుంజుతారనే ఉద్దేశంతోనే మంత్రులకు అంతా జై కొట్టిస్తున్నావు. కాబట్టి ఇలాంటి ఇలాంటి ముఖ్యమంత్రి మేము కూడా ఎక్కడ చూడలేదు. నువ్వు ఇప్పుడు చూడండి, వలసలు ఎప్పుడు ఆగినాయి? కాంగ్రెస్ గవర్నమెంట్ ఆగినవా, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినవా ఆగినవా అనేది మీరు మంచి మంచి మనసు మీరు మంచి మంచి మనసు పూర్తిగా ఆలోచన చేసుకోండి. మీరు చెప్తుంటే ఇక్కడ ఉన్న మా గద్వాల ఎమ్మెల్యే కూడా వెనకనే ఉన్నాడు. ఆయన ఆయన ఇక్కడ గద్వాలకు రెండు సార్లు అధికారంలో ఉన్నప్పుడు ఆయన కూడా చూసినాడు. ఆయన ఆయన మనసుకి ఏమనిపిస్తుందో మరి ఆ సరితమ్మ కూడా మీ వెనకనే కూర్చున్నారు కాబట్టి వీళ్ళు మా లోకల్ నడిగడ్డ లీడర్లు కూడా వాళ్ళ మనసుకి ఏమనిపిస్తుందంటే మేమంతా అభివృద్ధి చేసి ఈయన ఏం చేయలేదని మనసులో అనుకుంటారు, కానీ బయటికి కక్కలేకపోతున్నారు. అలాంటి సమయంలో నువ్వు అన్ని అబద్ధాలు చెప్తుంటే మా మామనారు ప్రజలందరూ ఎవ్వరు నిన్ను క్షమించరు. రైతు పండగ కాదు ఇది, చాలా వేస్ట్. ఒక్క సంవత్సరం వేస్ట్ చేసిన కాలం ఈ ఐదు సంవత్సరాలు పుణ్యకాలం గడిచిపోయింది, గడిచిపోతుంది. నువ్వు ఏం చేయలేవని కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే ఒక్క సంవత్సరంలో ఏమైనా చేసినావని ఒకటి చెప్పు. ఆ రైతు రుణమాఫీ ఎవరు చేసినావు? మా మామంతా కూడా రైతులే కదా, మాకు రుణమాఫీ రాలే కదా. మేము మీరు కూడా ఉంటారు, చాలా మంది రైతులు ఉన్నారు కదా. రుణమాఫీ అయ్యిందే ప్రతి ఊర్లో హండ్రెడ్ పర్సెంట్ అయిందని చెప్పండి. Fifty percent forty five percent కంటే ఎక్కువ కూడా కాలేదు. అది రేషన్ కార్డు అంటావు, ఆధార్ కార్డు అంటావు, దండ తప్పంటావు, నువ్వు ఆడ పేరుందంటావు, ఈడ పేరుందంటావు. ఏ విధంగా నా ఒక్కదానన్నా నువ్వు నూరు శాతం చేసినా నేను చూపి ఒక ఊర్లో వచ్చి నీ ఊర్లో చెప్పు, నీ తాలూకులో చెప్పి, ఒక వంద శాతమైన ఊరు ఉంటే చెప్పు, మేము వస్తాం. ఏడికైనా సవాల్ చేస్తున్నాం. మా నడిగడ్డ విషయానికి వస్తే నువ్వు ఏం అభివృద్ధి చేయలేదు ఒక సంవత్సరంలో, కానీ ముందు ముందు కూడా చేయలేవు. ఇక్కడున్న వర్గ విభేదాలతో నువ్వు మా తాలూకు కూడా ఏం చేయలేవని మేము చెప్తున్నాం. ఎందుకంటే ఒకరిని మా టీఆర్ఎస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యే గారిని మీరు చేర్చుకున్నారు కాబట్టి అక్కడ ఉన్న మీ కాంగ్రెస్ అభ్యర్థి ఆమె ఇబ్బంది పడుతుంది కాబట్టి మీరంతా కూడా వాళ్ళని వాళ్ళ వాళ్ళిద్దరు వర్గాల మధ్య మా తాలూకాకి ఏం కూడా చేయలేరు, చేయకపోరు కూడా. ఇప్పుడు ఎందుకంటే ఏదో అదృష్టం కొరకు ఏదో ఇక్కడ ఉన్న లోకల్ లోకల్ లీడర్ల వ్యతిరేక పవనాలతో నువ్వు వన్ పాయింట్ ఎయిట్ శాతం వన్ పాయింట్ ఎయిట్ టూ శాతం ఓట్లతోని గద్దెని ఎక్కినావు. అనుకోకుండా ఏదో లాటరీ పద్ధతిలో నువ్వు ముఖ్యమంత్రి అయినావు. కానీ నువ్వు అధికారికంగా పెద్ద ఇది కాదు, ఒక దేశ నాయకుడు కాదు, ఒక మంత్రి కూడా లేదు. నిన్న కూడా ఒప్పుకున్నావు నువ్వు, నేను మంత్రి పదవి చేయలే, అది చేయలే, ఇది చేయలే, ఇక్కడున్న మంత్రి అనుభవం నన్ను ముఖ్యమంత్రి చేసినారు అని. అంతే నీ నువ్వు చేసిన ప్రసంగంలో ఫిఫ్టీ పర్సెంట్ నువ్వు నీ మంత్రులని నీ ఎమ్మెల్యేలే పోవడానికి సరిపోయింది. కానీ రైతుల గురించి ఏం మాట్లాడతలేవు. నేను అభివృద్ధి చేస్తున్నావు అంటే ఎట్లా చేస్తావు? అరే నెట్టంపాడు మేము చేసినాం, గట్టి ఎత్తిపోతలు చేసినాం, తుమ్మిలా చేసినాం, ఇంకా నువ్వు చేసేది ఏముంది, ఇక్కడ చేసేది ఏముంది, నువ్వు ఒరగబెట్టేది ఏముంది? కాబట్టి నువ్వు ఎలాంటి అభివృద్ధి చేయవు, నీ చేయనీకు కూడా నీకు ఏం తెలియదు అని చెప్తున్నావు. రైతుల విషయంలో అయితే నీకు ఏ విషయంలో కూడా నువ్వు ముందు అంజలో ఏం ఆలోచిస్తలేవు. అరే ఏం చేసినావు ఒక్కటి చెప్పు, నువ్వు ఎక్కడ చేసినావు? వచ్చినావు, నా తాలూకు నేను చేసుకున్నాను, నాలుగు వేల కోట్లు ఏదో ప్రాజెక్ట్ ఇచ్చినావు, జీవో ఇచ్చినావు, దాన్ని దాన్ని ప్రారంభిస్తే అంతవరకు నీ తాలూకు కూడా అభివృద్ధి చేసుకున్నావు. ఏదో ప్రాజెక్ట్ ఇది ఫార్మసీ తెస్తా ఉన్నావు, దాన్ని కూడా బీఆర్ఎస్ వాళ్ళు అద్దుకున్నారంటే అరే నీ దమ్ముంటే నువ్వు చేసుకో. అక్కడ ఉన్న రైతులు అడ్డుకుంటారు. బీఆర్ఎస్ ఒకరి మాట ఒకరు చెప్తే వింటాడా ఈ కాలంలో? అక్కడ నష్టం జరుగుతుందంటే ప్రశ్నించడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందుంటది కాబట్టి మేము ప్రశ్నిస్తూ ఉంటాము. మీరు ఇంకా ఏం చేసినా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. కాబట్టి మీరు ఏ అభివృద్ధి పథకము ఇంతవరకు కూడా పూర్తి కాలేదు. ఒక బస్ అంటే ఆ బస్సుల ఏడా మహేష్ శాతం ఉంటే అక్కడ ఆపుతున్నారు, మగవాళ్ళు ఉంటే అంటే వాళ్ళు అమౌంట్ ఇస్తారు కాబట్టి వాళ్ళ దగ్గర ఆపుతున్నావు. ఏ ఏ పథకం పూర్తి చేసినావు? ఆ గ్యాస్ సిలిండర్లు ఎవరికి ఇచ్చినావు? గ్యాస్ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అంటే ఎవరికి వస్తుందో ఒక థర్టీ పర్సెంట్ కూడా అమలు కాలే. ఆ బోనస్ అంటే ఇప్పుడు ఏదో ఇద్దరు ముగ్గురికి ఇచ్చి కాసి బోనస్ ఇస్తున్నా అని చెప్పినావు. ఎక్కడ ఇచ్చినావు బోనస్? రైతు బంధు కంటే బోనస్ మేలంటున్నావు. అరే రైతు బంధు అన్ని అన్ని ఏరియాల పంటలు పండుతాయి. నువ్వు రైతు రైతు బోనస్ ఈయనకే ఒకదాని పండుతుంది, ఒకదాని పండదు, బోనస్ రాదు కదా, బోనస్ రాదు, ఇది రైతు బంధు రాదు. చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే వాళ్ళు ప్రతి ఆరు సం ఆరు ఆరు నెలలకు ఒకసారి రైతు బంధు వస్తే, జా ఇప్పుడు మల్లకాయల జాతర వస్తుంది, రైతు బంధు వస్తే ఈ రోజు మంచిగా చేసుకునే వాళ్ళు చాలా మంది రైతులు. మీరు ఇప్పుడు నవంబర్లో వస్తుండే ఎగ్గొడుతుంది, మళ్ళీ జూన్లో వస్తుండే అది ఎగ్గొడుతుంది. రైతు బంధు రెండు సార్లు ఇవ్వలే. ఇంక ఏమి ఇస్తారు మీరు? ఏం అభివృద్ధి చేస్తారు? రైతు బీమా విషయంలో వస్తే మొన్న కట్నం అంటున్నారు, అది కూడా లేట్ అవుతుంది. ఆ కళ్యాణ లక్ష్మి అంటివి, అది తలం బంగారం అంటివి, అది ఇంతవరకు ఎగ్గొడుతివి. ఆ కళ్యాణ లక్ష్మి కూడా ఆరు నెలలు అయితే కూడా ఒకటి వస్తుంది, ఒకటి రాదు. ఏ విధంగా అయినా మీరు అభివృద్ధి చేయరు. మీ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఒక్క సంవత్సరంలో ఇటువంటి ప్రభుత్వం ఎన్నో ముఖ్యమంత్రులు వచ్చినారు, కానీ ఇలాంటి ముఖ్యమంత్రి ఇంత అబాస్పాలు చేస్తాడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అని అనుకోలే. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నెక్స్ట్ వచ్చే బీఆర్ఎస్ పార్టీ ఈ నాలుగు సంవత్సరాలు ఈ ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు కోల్పోయినారు, అభివృద్ధిని అనేది కోల్పోయినారు. కాబట్టి ముందు ముందు మా బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. అప్పుడు మా ప్రభుత్వం అన్ని పథకాలు చేసినాం. ఈ రోజు గద్వాల అభివృద్ధి చెందిందంటే కలెక్టరేట్ కానీ ఇంకా బిల్డింగ్లు కానీ అన్ని విషయాలు ఈ రోజు సంవత్సరం వరకు చూడు, ఏడన్నా ఒక్క లక్ష రూపాయలు పని చేసింటే కూడా చూపండి. మీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్క సంవత్సరం అయిపోయి పూర్తయింది కాబట్టి ఒక్క లక్ష రూపాయల పని ఏడన్నా చేసింటే కూడా చూపండి. మేము ఇచ్చిన అప్పుడు పోస్టులు కేసీఆర్ గవర్నమెంట్ పోస్టులను మన డిఎస్సీ అది దానికి కూడా కొన్ని ఫిలప్ చేసినారు. ఇక వేరే ఏ విషయంలో అయినా సరే ఒక్క విషయం ఒక పథకం పూర్తి చేసినామంటే మేము దానికి పొంగుతాం, తలొంగి మీకు సలాం కొడతాం. ఏ విషయంలో ఏ దాంట్లో కూడా మీరు ఏం చేయలేరు కాబట్టి మీ ప్రభుత్వం అబాస్పాలు అయిపోయింది. నెక్స్ట్ వచ్చే మా గవర్నమెంట్ అయినా అభివృద్ధి చేస్తాము. మిమ్మల్ని ఏ పథకాలు అమలు అయ్యే దగ్గర మేము ప్రశ్నిస్తూ ఉంటాం, మీ వెంటనే ఉంటామని కూడా మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తాం. కేసీఆర్ నువ్వు కాలు బోటు కూడా సరిపోవు. కేసీఆర్ తెలంగాణ తెచ్చిన ముఖ్యమంత్రి, తెలంగాణకు తొలి ముఖ్యమంత్రి. ఆయన సాధించిన ఉద్యమంతోనే ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చింది. తెలంగాణకు తొలి ముఖ్యమంత్రి అయినాడు. అలాంటి ముఖ్యమంత్రి కాలు బూటు కూడా సరిపోని రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.